ఏ ఘటన ఎక్కడ జరుగుతుందా అని చెప్పి రాబందుల్లాగా ఇవాళ రాజకీయ పార్టీలు చూస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అదేవిధంగా Gudlavalleruలో ఒక సంఘటన జరిగింది అనేది ఒక ఆరోపణ. ఏమిటి, అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాస్ ఏవో పెట్టారు, అక్కడ అమ్మాయిలు చదువుకుంటున్నారు, వారందరూ వీడియోలు కూడా తీశారు, ఎవరో ఒక యువకుడు లేక అతని ఫ్రెండు అని చెప్తున్నారు. ఇందులో ఎంత వాస్తవాలు ఉన్నాయో తెలియదు. దీనిని politicise చేసి బాగా బ్లోఅప్ చేసి ఇదేదో ప్రభుత్వానికి అంటగట్టి ఏదేదో మాట్లాడాలి అనేటువంటి ప్రయత్నం అన్ని వైపుల నుంచి కనిపిస్తోంది. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పెద్ద పెద్ద ఎత్తున ట్వీట్లు చేసింది, చాలా మాట్లాడుతున్నారు అందరూ. ఇక సోషల్ మీడియాలో చెప్పే పనే లేదు. వాస్తవానికి ఏంటి, ఒక ప్రైవేట్ కాలేజీలో జరిగింది ఏదో ఒక ఇన్సిడెంట్, అది ఎంతవరకు జరిగిందో అందులో ఉన్న వాస్తవాలు ఏమిటో తెలియదు. ఒక ఆరోపణ, ఒక కంప్లైంట్ వచ్చింది అమ్మాయిల దగ్గర నుంచి వచ్చింది కాబట్టి సీరియస్గా తీసుకోవాలి దాన్ని. అందులోనూ ఇటువంటి కంప్లైంట్ కాబట్టి హిడెన్ కెమెరాస్ అనేది ఇది ఒక మినేస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు. సో వెంటనే ఈ విషయం తెలిసిన వెంటనే మరి ముఖ్యమంత్రి విచారణకు ఆదేశించారు. అక్కడ కలెక్టర్ని ఎస్పీని వెళ్ళమన్నారు. సో కలెక్టర్ డీకే బాలాజీ గారు, ఎస్పీ గంగాధరరావు గారు ఇద్దరూ వెళ్ళారు కాలేజీకి. సో that is ఏంటి, ఇమ్మీడియట్ రెస్పాన్స్ తీసుకున్నట్టుగా మనం భావించాలి. స్పందించారు వెంటనే. వాళ్ళతో పాటు రాజకీయ నాయకులు వెళ్ళారు, మంత్రి గారు వెళ్ళారు, కొల్లు రవీంద్ర గారు. అంటే అందరూ రెస్పాండ్ అయ్యారు వెంటనే అక్కడికి వెళ్ళి. అంతేకాదు దీనికి సంబంధించి ఒక పోలీస్ టీంను కూడా పెట్టారు, ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఇవాళ ఉదయం వేకుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఒక కంప్లైంట్ వచ్చిందట పోలీసులకి, గుడ్లవల్లేరు పోలీస్ స్టేషన్కి. ఏమని, ఒక స్పై కెమెరా ఏదో పెట్టారు వాష్రూమ్లో గర్ల్స్ హాస్టల్లో అని. వెంటనే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఆ వెంటనే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని పెట్టారు. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో అందరూ మహిళలే ఉన్నారు, మహిళా పోలీసులే ఉన్నారు. వారితో పాటు ఒక IT ఎక్స్పర్ట్ను కూడా జత చేశారు ఈ టీంకి. వీరిని కాన్స్టిట్యూట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయండి ఈ కేసుని అని పంపించారు. కాబట్టి ఎవరిది తప్పుంటే వాళ్ళని పట్టుకుంటామన్నారు. వీళ్ళు వెళ్ళి ఆల్రెడీ అక్కడ విద్యార్థుల సమక్షంలోనే అన్ని రూములు వెతుకుతున్నారు. అందరూ విద్యార్థుల ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ కూడా తీసుకున్నారు. ఇప్పటి వరకు అయితే వాళ్ళకి దొరకలేదు. కానీ ఈ లోపలే ఇటువంటి విషయాల్లో పెద్ద ఎత్తున ఈ గాసిప్పు, స్పెక్యులేషను, అన్కన్ఫర్మ్డ్ వార్తలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఆల్రెడీ ఏమిటి, అక్కడేదో పెద్ద ఎత్తున షూటింగ్ చేశారని, మూడు వందల వీడియోల వరకు ఉన్నాయని, ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ అయినాయని ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అవి ఎంతవరకు వాస్తవాలో ఎంతవరకు తెలియదు. పోలీసులు అయితే ఆ మాట ఎక్కడా చెప్పలేదు ఇంతవరకు ఏమి. అయితే దురదృష్టం ఏంటంటే మీడియాలో కూడా మరి అన్కన్ఫర్మ్డ్ న్యూస్ అన్నమాట. ఎటువంటి ఆధారాలు లేకుండా పోలీసులు మరొకరు చెప్పకుండా ఏది పడితే అది రాయడం. నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా చూశాను, hidden cameras in girls hostel washroom, hundreds of videos sold అని రాశాడు. దానికి ప్రాతిపదిక లేదు, లోపల వార్తలోకి వెళ్తే ఆ మాట లేదు, తర్వాత తీసేసినట్టున్నారు. సో ఆ విధంగా రాయడం ద్వారా అనవసరంగా ఆ స్టూడెంట్స్ ఆడపిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని అందరినీ కూడా భయకంపితులు చేయడమే అవుతుంది. అయితే ఇందులో నిజంగా ఏదైనా జరిగిందా జరగలేదా అనే విషయం మీద సీరియస్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. స్వయంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే మరి దీని గురించి మాట్లాడి పోలీసుల్ని పంపించి, అలాగే కలెక్టర్ని, ఎస్పీని పంపించి ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఒక కాన్ఫరెన్స్ ఇచ్చాడు. కలెక్టర్తో ఎస్పీతో ఫోన్లో మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నాడు? ఈ విద్యార్థుల ఆందోళనని పరిగణలోకి తీసుకోండి, పటిష్టంగా దర్యాప్తు చేయండి, ఎక్కడైనా ఏదన్నా పొరపాటు జరిగింది, నిజంగానే వీడియోల చిత్రీకరణ జరిగింది అని కనుక తెలిస్తే మీరు చాలా కఠినమైన చర్యలు తీసుకోండి, సీరియస్గా స్పందించండి, భరోసా కల్పించండి ఆ పిల్లలకి. ఒకవేళ మేనేజ్మెంట్ ఏమన్నా కాలేజ్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అదేవిధంగా విద్యార్థినుల దగ్గర ఏవైనా ఆధారాలు ఉంటే నేరుగా నాకే పంపండి అనే మాట కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి వచ్చింది సమాచారం. దీన్ని బట్టి గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంది. తన పరిధిలో ఒక ప్రైవేట్ కాలేజీలో జరిగిన దానికి వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. అంతకంటే ప్రభుత్వం చేయగలిగింది ఏమీ లేదు. తర్వాత ఇందులో వాస్తవాలు అవాస్తవాలు ఏమిటి, నిజంగా ఏం జరిగింది ఏం జరగలేదు అనేది అది బయట వెల్లడయ్యే వరకు కూడా దాని మీద అనవసరంగా స్పెక్యులేట్ చేసి అందరినీ భయకంపితులు చేయటం కూడా మంచిది కాదు.